14వ తేదీ ఆదివారం గుడివాడలో సీఎం జగన్ మేమంతా సిద్ధం సభలో పాల్గొంటారని మాజీ మంత్రి పేర్ని నాని తెలిపారు. గుడివాడ వైఎస్ఆర్సీపీ ఎన్నికల కార్యాలయంలో పేర్ని నాని మీడియాతో మాట్లాడారు. సాయంత్రం 3 గంటలకు సీఎం జగన్ చేరుకుంటారని, సిద్ధం సభలో ప్రజలకు దగ్గరగా వైసీపీ ప్రభుత్వం వల్ల ప్రజలకు ఏం మేలు జరిగిందో జగన్ వివరిస్తారని, భవిష్యత్తులో చేయబోయేవి తెలియజేస్తారని తెలిపారు. ఆత్మవిశ్వాసంతో మా ప్రభుత్వంలో మేలు జరిగితేనే మాకు ఓటు వేయండని దమ్ముగా ఓటు అడుగుతున్న నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. ఈ సభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, గుడివాడ నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని సీఎం జగన్ ను, ఎమ్మెల్యే నానిని ఆశీర్వదించాలని కోరారు.
కృష్ణా జిల్లా వాసులందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ, రేపు అనగా 14వ తారీఖున గుడివాడలో జరుగుతున్నటువంటి మేమంతా సిద్ధం అనేటువంటి రాబోయే ఎన్నికల సన్నద్ధ సభకి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేస్తున్న సందర్భంగా విచ్చేసి కార్యకర్తలకి, ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల ఈ రాష్ట్రానికి ఏం మేలు జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి ఏలుబడి వల్ల ఈ రాష్ట్రంలో ఏ ఏ వర్గాలకి ఎలా ఎలా మేలు జరిగింది, మంచి జరిగింది, ప్రతి ఇంట్లో ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కానీ లేదా ఏ రాజకీయ నాయకుడు కానీ ఇంతవరకు ఈ రకంగా ప్రజల్ని విజ్ఞప్తి చేయని విధంగా ఆత్మవిశ్వాసంతో మీ ఇంట్లో మేలు జరిగితే మాత్రమే నాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి దమ్ముగా చెప్పేటువంటి మాట, ఓటు అడిగేటువంటి చరిత్రలో ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు లేడు. అంత దమ్ముగా ఆత్మవిశ్వాసంతో మీ అందరినీ విజ్ఞప్తి చేసుకుంటాం కోసం ఈ రాష్ట్రానికి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్ ముఖ్యమంత్రిగా ఎందుకు అవసరం అనేది మనందరికీ వివరించడానికి ఆయన వస్తున్న సందర్భంగా మధ్యాహ్నం 3 గంటలకి నాగవరపాడులోని గుడివాడ నాగవరపాడులోని వీకేఆర్ పాలిటెక్నిక్ ఎదురుగుండా ఉన్నటువంటి వేదిక దగ్గర మనందరి గురించి మాట్లాడటం, మనందరితో దగ్గరగా మనం చూసేదానికి, తన దగ్గరగా మన దగ్గరికి వచ్చి పలకరించేదానికి కానీ, లేదా బస్సులో అక్కడి నుంచి సభ ముగిసిన తర్వాత 4 గంటలకో 4:30కో సభ ముగిసిన తర్వాత 5 గంటల నుంచి గుడివాడ పురవీధుల గుండా, అంటే ఏలూరు రోడ్డు కానీ, నెహ్రూ చౌక్ కానీ, బస్ స్టాండ్ మీదుగా, అలాగే ఆటో నగర్ మీదుగా బొమ్మలూరు, అంగలూరు, గుడ్లవల్లేరు, అట్లాగే కౌతరం, వడ్లమన్నాడు మీదుగా, పెడన మీదుగా ఆయన యాత్ర సాగబోతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా, జగన్ అంటే ఇష్టపడేటువంటి ప్రతి ఒక్కరు.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ గడప గడపకు తిరుగుతున్న టీడీపీ ఇన్ఛార్జి వెనిగండ్ల రాము సమక్షంలో 11వ వార్డు వైసీపీ సీనియర్ నాయకులు షేక్ మౌలాలి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. రాము అయితేనే గుడివాడ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని పార్టీలో చేరుతున్నారని, మౌలాలి లాంటి నిబద్ధత గల వ్యక్తుల్ని టీడీపీలోకి ఆహ్వానిస్తున్నామని తెలిపారు. ఎన్నికలలోపు వైసీపీ పూర్తిగా ఖాళీ అవుతుందని అన్నారు. నాని అనే వ్యక్తి పచ్చి మోసగాడు, అవసరం తీరిన తర్వాత వదిలేయటంలో నాని దిట్ట అని తెలిపారు. వారి డ్రామాలు ఇక సాగవని, అబద్దాలు చెప్పటంలో సీఎం జగన్ రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, టీడీపీ అధ్యక్షులు రాంబాబు, టీడీపీ నాయకులు షేక్ ఇబ్రహీం, షేక్ జానీ, సయ్యద్ జబీన్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ వాళ్ళు ఇవ్వాలన్నారు, ఓ సీట్లు ఇవ్వలేదు సార్.
వైసీపీ కాంగ్రెస్
తిరుగుతానే ఉన్నారు, తిరుగుతానే ఉన్నారు సార్.
అన్న సైడ్ అటు
నా బిడ్డకు రూపాయి అందలేదు సార్.
సైడ్ సైడ్ గుండేయాలి.
మౌలాలి కనపడతా ఉన్నాడు. అందరూ తిరుగుతుంటే మౌలాలిని మెచ్చుకుని ఇప్పుడు దాకా చాలా చాలా చోట్ల నాయకులు చాలామంది జాయిన్ అయ్యారు. కానీ ఇంత పాజిటివ్ స్పందన ఉన్న వ్యక్తిని నేను ఎక్కడా చూడలేదు. మొత్తం మీద చూస్తుంటే ఈయన వస్తున్నందుకు ప్రతి ఒక్కరూ ఆహ్వానిస్తున్నారు, ప్రతి ఒక్కరూ ఆహ్వానించారు. అందుకే ఆనందంగా ఉంది. వీళ్ళంతా అసలు చాలా మంచి వ్యక్తి వచ్చాడు, మాకు ఇంకా బాగా మంచి మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పేసి చాలా ఆనందపడతారు. ఇలా ఎప్పటి నుంచో నేను చెప్తా ఉన్నాను, నాని అనే వ్యక్తి పచ్చి మోసగాడు. అవసరమైనప్పుడు వాడుకుని వదిలేయటంలో నానిని మించినోడు లేడు. ఇది ఏ వైఎస్ఆర్సీపీ నాయకుడిని అడిగినా కానీ చెప్తాడు. ప్రతి ఒక్కరిని అవసరానికి వాడుకుని వదిలేయగలగటం, దానికి మళ్ళీ ఎప్పుడు వాళ్ళతో అవసరం వచ్చినప్పుడు నా తప్పు లేదు, నాకు తెలియలేదు, నేను చూసుకోలేదు, నేను కాదు అన్నట్టు చెప్తాడు. ఇప్పుడు మౌలాలి ఆయన చెప్పినట్టే బిహేవ్ చేసుకుంటాడు. ఇది అందరికీ తెలిసిందే. ఇప్పుడు నేను మోసపోయినప్పుడు ఇంకొక రకం ఇంకోటి మీద వేసాడు, ఈయన మోసపోయినప్పుడు ఇంకో రకం మీద వేసాడు, చింతే మోసపోయినప్పుడు ఇంకోటి మీద వేస్తాడు. తన తప్పు మాత్రం ఏమీ లేదన్నట్టు చూపించుకుంటాను ట్రై చేస్తూ ఉంటాడు. డ్రామాలు ఎక్కువ రోజులు సాగవు, అందరికీ అర్థమైపోతూ ఉంటుంది ఎప్పుడైనా కానీ. అంటే ఒకసారి తెలుస్తుంది, రెండుసార్లు తెలుస్తుంది, ఇంత నాలుగోసారి. అలాగే ప్రజలు కూడా ఇదే రకమైన మభ్యపెట్టి ఈ టైప్లో చేస్తూ ఉంటాడు. కానీ ఈసారి ప్రజలకు కూడా అందరికీ తెలిసిపోయింది, ఈయన చేయడండి అని చెప్పి డిసైడ్ అయిపోయాడు. ఆయన న్యూస్, ఆయన వచ్చి ఫండ్స్ వచ్చేసినాయి అన్నా కానీ, ఇప్పుడు ఏదో చేసేస్తున్నా అన్నా కానీ ఏది నిజం చెప్పడం అనేది అందరికీ తెలిసిపోయింది.
అబద్ధం చెప్పడంలో జగన్మోహన్ రెడ్డి నెంబర్ 1, నెంబర్ 2 కొడాలి నాని, దాంట్లో అసలు తేడా లేదు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో. ఎలా ఇది గుడివాడ ప్రజలందరికీ అర్థమైపోయింది. ఈసారి జరిగేది లేదు, చచ్చేది లేదు, మీరు వచ్చినప్పుడు మాత్రం మాకు గట్టిగా చేసి పెట్టనని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు.
కృష్ణా జిల్లా గుడివాడ 10వ వార్డులో వైఎస్ఆర్సీపీ మైనార్టీ ఉపాధ్యక్షులు వార్డు ఇన్ఛార్జు ఆలీబేగ్ ఆధ్వర్యంలో ముబారక్ సెంటర్ నందు ఎమ్మెల్యే కొడాలి నానికి ఘన స్వాగతం పలికారు. అనంతరం వార్డులో గడప గడపకు తిరుగుతూ ప్రజల్ని కలుసుకుంటూ తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మహిళలు హారతులతో స్వాగతం పలికారు. యువత, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ బాజీ, కాజాబేగ్, వైసీపీ టౌన్ అధ్యక్షులు గోల శ్రీను, జిల్లా యువజన విభాగం అధ్యక్షులు మెరుగుమాల కాళీ, మహిళా అధ్యక్షురాలు మాదాసు వెంకటలక్ష్మి, ఎస్ఎస్ఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మెండా చంద్రపాల్, ఎస్ఎస్ఎల్ టౌన్ అధ్యక్షులు నీలాకాంత్, వెంబటి సైమన్, తోట రాజేష్, పార్టీ అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం రామిరెడ్డిపల్లి గ్రామంలో వైసీపీ ప్రచార కార్యక్రమానికి వెళ్తున్న ప్రభుత్వ విప్పు సామినేని ఉదయభాను పొలాలలో పనిచేస్తున్న వ్యవసాయ కూలీల వద్దకు వెళ్లి కొద్దిసేపు ముచ్చటించారు. జగనన్న సంక్షేమ పథకాలు అందుతున్నాయో లేదో అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కరోనా సమయంలో సైతం ప్రజలకు జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలను గురించి వివరించారు. ఈ సందర్భంగా వారు స్పందిస్తూ జగనన్న పాలనలో సంక్షేమ పథకాలు సమృద్ధిగా అందాయని తెలిపారు. మేమంతా ఎంతో సంతోషంగా ఉన్నామని, రానున్న ఎన్నికల్లో మరలా జగన్మోహన్ రెడ్డిని ఉదయభానుని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మరొకసారి గెలిపించుకుంటామని భరోసా ఇచ్చారు.
వాళ్ళకి 10,000 వేశాడు. కరోనా వచ్చినా సరే ఆసరా వేశాడు. కరోనా వచ్చినా అమ్మఒడి ఇచ్చాడు. స్కూల్ చదవన్నా అమ్మా ఎవరు చెప్పినా నమ్మమాకండి. మళ్ళీ మనకి మన ప్రభుత్వం వస్తేనే మీకు మేలు జరుగుతుంది. మన ప్రభుత్వం వస్తేనే అమ్మఒడి ఉంటుంది, మన ప్రభుత్వం వస్తే చేయూత ఉంటుంది, మన ప్రభుత్వం వస్తేనే డ్వాక్రా బాకీలు రద్దు అవుతాయి. కాబట్టి తప్పకుండా మళ్ళీ మన ప్రభుత్వానికి ఫ్యాన్ గుర్తు ఓటేయండి. మీకు అన్ని జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఆఫీసర్లు పరిపాలిస్తున్నారు కాబట్టి వాళ్ళు నిదానంగా వేస్తున్నారు ఆఫీసర్లు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే గంటలో ఇచ్చేవాడు, వీడేంటంటే రోజులు తరబడతాం కొద్ది కొద్ది చేస్తున్నారు వాళ్ళు. అయినా పడిపోతాయి గ్యారంటీగా. తప్పకుండా మీరు ఫ్యాన్ తీసుకోండి. ఈ పిల్లలు స్కూల్ చూసారు అంత ఎలా ఉంది, ఇంతకుముందు స్కూల్ ఎలా ఉంది, ఇప్పుడు స్కూల్ ఎలా ఉంది. స్కూల్ ల్యాప్టాప్లు ఇచ్చారు. ఎనిమిదో తరగతి పాస్, ఎనిమిదో తరగతి చదువుకున్నానికి ల్యాప్టాప్ అది 16,000 అవుతుంది. ట్యాబ్ ఇచ్చారు. అది ఎవరు ఎక్కడ ఎవరు స్కూల్ చూసారా, బ్రహ్మాండం స్కూల్, పిల్లలకి ఇంగ్లీష్ మీడియం స్కూల్. సరే ఇస్తాము.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు, సెంట్రల్ నియోజకవర్గ బీజేపీ జనసేన బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ మరియు మాదిగ రాష్ట్ర నాయకులతో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడారు. వెంకటేశ్వరరావు మాదిగ మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో దారుణ నయవంచనంగా దెబ్బతిన్నది కేవలం ఎస్సీ ఎస్టీలు మాత్రమేనని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతిలో ఎస్సీలు దారుణ నయవంచనకు గురయ్యారని తెలిపారు. అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ల చట్టసభలో చేసిన చట్టాలను ఎస్సీల నోటి వరకు పథకాలు చేరకుండా జగన్మోహన్ రెడ్డి అడ్డుకున్నారని, ఎన్నికల ముందు ఎస్సీలకు 27 పథకాలు తీసివేస్తామని చెప్పావా? మాదిగలకు సమన్వయం చేసిన చంద్రబాబు నాయుడికి మద్దతు తెలుపుతూ వారి గెలుపునికి మేమంతా కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నవనీతం సాంబశివరావు, ఎంఆర్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో దారుణ నయవంచనకి గురైనటువంటి వర్గాల్లో ఎస్సీ సోదరులు, ఎస్సీ సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డి చేతిలో దారుణ నయవంచనకి గురయ్యారు. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, బాబు జగజ్జీవన్ రావు గారు కానీ చట్టసభల్లో చట్టాలు చేసినటువంటి హక్కుని జగన్మోహన్ రెడ్డి ఎస్సీల నోటి వరకు పథకాలు చేరకుండా తుంగలో తొక్కిన మాట వాస్తవమా కాదా? జగన్మోహన్ రెడ్డి నోరు విప్పాలి. నువ్వు ఎన్నికల ముందు ఏం చెప్పావు? ఎస్సీలకు 27 పథకాలు తీసేస్తానని చెప్పావా? ఎస్సీలకి మెరుగైనటువంటి జీవన విధానం కల్పిస్తానని చెప్పావా? ఎస్సీల తలరాతలు మారుస్తానని చెప్పావా లేదా? ఇవాళ తలరాతలు మార్చడం కాదు కదా.
2024 సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి 29 ఎస్సీ రిజర్వ్డ్ సీట్లు ఈ రాష్ట్రంలో ఉంటే 15 సీట్లు మాదిగలకిచ్చి రాజకీయ సమన్వయం చేసిన చంద్రబాబు నాయుడు గారికే మాదిగల మద్దతు అనే పేరుతో ఇటీవల 6వ తారీఖున పాలకొల్లులో వెళ్ళి మొత్తం మాదిగలంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటామని, బేషరతుగా గెలిపించుకుంటామని, సెంట్రల్ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగకపోగా వైసీపీలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల జాతులకు కూడా మేలు జరగకపోగా పట్టించుకునే నాదుడు లేనటువంటి పరిస్థితుల్లో అధికారంలో లేకపోయినప్పటికీ కూడా బోండా ఉమామహేశ్వరరావు గారు ప్రతి ఇంటిని, ప్రతి గడపకెళ్ళి ఏ కష్ట సుఖాలన్నా తెలుసుకొని ఈ నియోజకవర్గ ప్రజల్ని తమ కుటుంబ సభ్యులుగా భావించి ఇక్కడ అభివృద్ధి కోసం ఇప్పటివరకు కూడా పాటుపడుతున్నటువంటి బోండా ఉమామహేశ్వరరావు గారు అంటే తెలుగుదేశం పార్టీలో పోలిట్ బ్యూరో సభ్యులు, గతంలో ఎమ్మెల్యేగా చేస్తున్నారు. ఇప్పుడు
సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక 27 దళిత పథకాలు రద్దు, దళితుల నిధులు దారి మళ్లింపు, దళితులపైన దమనకాండను, దళిత రాజధాని అమరావతి విచ్ఛిన్నం పైన జగన్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ విజయవాడ ప్రెస్ క్లబ్ నందు జగన్ బస్సు యాత్ర విజయవాడలో అడ్డుకునే కార్యక్రమం సమతా సైనిక్ దళ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. అక్కడికి వచ్చిన సమతా సైనిక్ దళ రాష్ట్ర కార్యదర్శి పిల్లి సురేంద్ర బాబుని సభ్యుల్ని అరెస్టు చేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కి తరలించడం జరిగింది. సమతా సైనిక్ దళ రాష్ట్ర అధ్యక్షులు పాలేటి ఉమామహేశ్వరరావుని హౌస్ అరెస్టు చేయడం జరిగింది.
నశించాలి జగన్ ప్రభుత్వం, నశించాలి జగన్ ప్రభుత్వం. దౌర్జన్యాన్ని ఖండిస్తున్నాం ఎస్ఎస్డి తరఫున.
అందరికీ జై భీమ్. నా పేరు పిల్లి సురేంద్రబాబు, సమతా సైనిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను, మాజీ సైనికుడిని. ఈరోజు విజయవాడలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసి సమతా సైనిక టీం మొత్తాన్ని కూడా పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో, ఆగండి మాట్లాడినివ్వండి.
కార్యదర్శిని తీసుకెళ్లడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. అసలు దళితుల్ని ఏ విధంగా అయితే దళితుల్ని ఈ విధంగా మమ్మల్ని ఇంత మాకున్న పథకాలన్నీ తీసేసి ఇంత అట్రాసిటీలు అన్యాయాలు చేస్తున్నారు. దీన్ని మాత్రం ఖచ్చితంగా దళితుల తరపున మేము ఖండిస్తాము. రానున్న రోజుల్లో మాకున్న రాజ్యాంగంలో మాకు ఇచ్చిన ఓటు హక్కు ద్వారా వాళ్ళందరూ మా ఓటు వేసి.
ఎదిరించి ప్రశ్నించకపోతే బెదిరించే వాడిదే రాజ్యం అవుతుంది. ఈ విషయం బూడిద కాలుష్యంలో నిరూపితమైందని doctor Nalla Tatarao thermal power station నుంచి ఉత్పన్నమవుతున్న బూడిద వల్ల ప్రజలు ప్రాణాలు హరిస్తున్నాయని, ఆయుష్ తరిగిపోతుందని మైలవరం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి స్థానిక వసంత వెంకటకృష్ణ ప్రసాద్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాక్షాత్తు ముఖ్యమంత్రి తూర్పు గోదావరి జిల్లాకు చెందిన ఓ శాసనసభ్యుని సోదరుడికి బూడిదకు తరలించడాన్ని అనుమతులిచ్చారని తెలిపారు. కానీ బూడిద నేను దోచుకున్నట్లు నాపై నిందలు వేశారని అన్నారు. తన గత కొన్ని నెలలలో పార్టీకి దూరంగా ఉంటున్నప్పటికీ బూడిద మాఫియా ఇబ్రహీంపట్నంలో యథావిధిగా నడుస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నేను 2018 ఎన్నికలకు ముందు పార్టీలో చేరేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని స్వయంగా అడిగాను, రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటని. మాట తప్పం మడం తిప్పం అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు, నేను అసెంబ్లీ సాక్షిగా చెప్పాను, అసెంబ్లీలో చెప్పాను, రాజధాని ఇక్కడే ఉంటుంది, రాజధాని రైతులకి ఇంకా న్యాయం చేస్తాం, ఇంకా పెద్ద రాజధాని నిర్మిస్తాం, నేను ఇల్లు ఇక్కడే కట్టుకున్నాను, కార్యాలయం ఇక్కడే కట్టుకున్నానని చెప్పి నమ్మబలకటం జరిగింది. కానీ వాస్తవంలోకి వచ్చాక ఏం జరిగింది? ఈ ప్రాంతానికి అభివృద్ధికి సంబంధించిన రాజధాని నిర్మాణాన్ని అడ్డుకోని మూడు రాజధానులు అని చెప్పి అటు వైజాగ్ అని ఇటు కర్నూలు అని చెప్పి కొత్త నాటకానికి తెరతీశారు. వైజాగ్ని అభివృద్ధి చేస్తామంటే వద్దల్లా, కర్నూలు అభివృద్ధి చేస్తామంటే వద్దట్లా, మనం శ్రీకాకుళాన్ని అభివృద్ధి చేస్తామంటే వద్దట్లా, రాష్ట్రంలో ఏ ప్రాంతానికి మనం వ్యతిరేకం కాదు. కానీ ఈ ప్రాంతంలో మొదలైన అభివృద్ధిని ఆపటం, ఈ ప్రాంతానికి వచ్చే అవకాశాల్ని గండికొట్టడం, అట్లాగే ఈ ప్రాంతానికి ఆంధ్ర తెలంగాణగా విభజింపబడిన తర్వాత తెలంగాణ నుంచి కిందకి సాగర్ నీరు రావటం కష్టమైపోయింది. రైతాంగానికి నీరు, సాగునీరు, తాగునీరు ఇవ్వటం కష్టమైన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు 4,900 కోట్ల రూపాయలతో చింతలపూడి ఎత్తిపోతల పథకం మొదలెట్టి 2.5 సంవత్సరాల కాలంలోనే 4,100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దగ్గర దగ్గర 90% పని పూర్తి చేస్తే, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం 800 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పూర్తయి ఈ ప్రాంతానికి నికర తాగు సాగునీటి వసతి శాశ్వతంగా ఏర్పడే ప్రాజెక్ట్ ని 5 ఏళ్లలో మొన్నటికి నిన్నగాక మొన్నటికి 11వ తారీఖుకి 5 ఏళ్లు పూర్తయింది ఎన్నికలై. కానీ 5% పని కూడా పూర్తి చేయకుండా ఈ ప్రాంతం
వైసీపీ పార్టీ గెలిపే ధ్యేయంగా ప్రతి ఒక్కరు పనిచేయాలని రాష్ట్ర పూసల కార్పొరేషన్ డైరెక్టర్ చేని కుమారి పిలుపునిచ్చారు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు గ్రామంలో బూత్ కన్వీనర్ల సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. నియోజకవర్గంలో అభివృద్ధి అంటేనే ఉదయ భానుడు అనిపించేలా నియోజకవర్గం కొరకు కృషి చేశారని, ప్రతి ఒక్కరూ ఇంటింటికి వెళ్లి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇంకా కొనసాగించాలంటే ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి వైసీపీ గెలుపు కోసం కృషి చేయాలని అన్నారు.
మనకి సార్ మనకి పెద్ద పని అప్పు చెప్పారు. మరి ఇప్పుడు సారు గెలిపే మనది లక్ష్యంగా పెట్టుకొని మనం గెలిపించుకుందాం. మరి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మనము అడగడానికి ధైర్యం దమ్మునిచ్చారు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాగే మన జగ్గయ్యపేట శాసనసభ్యుల వారు కూడా మనకి ఎంతో ధైర్యాన్ని ఇచ్చేటట్టు మనకు పనులు చేశారు. మరి అభివృద్ధి అంటే బానన్న, బానన్న అంటే అభివృద్ధి జరిగింది. మరి ఎందరో ఎన్నో నిందలు వేశారు, ఎన్నో బురదలు పోశారు. కానీ ఎక్కడ చూసినా కూడా రోడ్లు చక్కగా వేశారు. మరియు మరి మధ్యకాలంలో మొన్న వచ్చిన తుఫానుకి ప్రతి ఒక్క పొలంలోకి వెళ్ళి రైతు కష్టాలేంటో చూసి రైతులకి ఈ మధ్యకాలంలో వచ్చిన తుఫానుకి ఎంతో ఇప్పించారు సార్ మరి నష్టపరిహారాన్ని. అలాగే మరి ప్రతి ఒక్కటి కూడా సంక్షేమ పథకాలు మన ఇంటి వద్దకి, ప్రజల వద్దకే పాలనని మనకి జగన్మోహన్ రెడ్డి గారు పాలన తెచ్చారు. మరి మనం ఆ పాలనతోటి ఇవాళ ఒక రేషన్ బియ్యానికి కానీ, ఒక పింఛన్కి కానీ, మరి దేనికైనా సరే మీ ఇంటి దగ్గర నుంచి వాలంటీర్లు వచ్చి ప్రతి ఒక్క పత్రాన్ని తీసుకెళ్లి మరి మన మేడం గారు.
రేపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134 జయంతి సందర్భంగా రేచర్ల గ్రామానికి చెందిన గొడ్డాటి నారాయణమ్మ కుటుంబానికి ఈ రోజు చింతలపూడిలో తెలుగుదేశం పార్టీ టౌన్ ప్రధాన కార్యదర్శి బోడా నాగభూషణ ఆధ్వర్యంలో రాజీవ్ థామస్ చారిటబుల్ ట్రస్ట్ తరపున కుట్టు మిషన్లు అందజేయడం జరిగింది. ఐటీడీపీ చింతలపూడి నియోజకవర్గ అధ్యక్షులు బోడా అనిల్ కుమార్ మాట్లాడారు. బోధించు, సమీకరించు, పోరాడు అనే సూక్తులతో రాజ్యాంగం రూపొందించిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Rajiv Thomas trust chairman and founder Marumudi Thomas మాట్లాడారు. అంబేద్కర్ ఆలోచన విధానాలతో ప్రతి ఒక్కరు ముందుకు వెళ్లి అభివృద్ధి చెందాలని తన ట్రస్ట్ ద్వారా పేదవారికి అనేక విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చింతలపూడిలో తెలుగుదేశం పార్టీ నాయకులు Rajiv Thomas charitable trust founder and chairman Marumudi Thomas గారి ఆధ్వర్యంలో మారుమూడి థామస్ గారు ఈ కుట్టు మిషన్ని మా నారాయణమ్మ గారికి స్పాన్సర్ చేయడం జరిగింది. అది చింతలపూడి నగర పంచాయతీ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి బోడా నాగభూషణ్ గారి చేతుల మీదుగా వారికి ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో నారాయణమ్మ గారు ఈ మిషన్ ద్వారాగా ఆర్థికంగా ఎదగడానికి, వారి కుటుంబానికి చేయూతగా ఈ మిషన్ను ఉపయోగించుకోవాలని మేమందరం ఆకాంక్షిస్తూ ఉన్నాం. అదేవిధంగా మారుమూడి థామస్ గారు రాబోయే రోజుల్లో అనేక మందికి పేదవారికి సహాయ సహకారాలు ఇదే విధంగా అందించాలని ఆయన గతంలో నుంచి కూడా నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. పేదవారికి రైస్ ఇవ్వడం కానీ, అదేవిధంగా బట్టలు ఇవ్వడం కానీ, గతంలో కూడా ఇది చింతలపూడిలో కానీ, అదేవిధంగా ద్వారకా తిరుమలలో ఈ మిషన్ ఇవ్వటం, మూడో కుటుంబానికి మూడో మిషన్ ఇవ్వటం జరుగుతూ ఉంది ఆయన చేతుల మీదుగా. రాబోయే రోజుల్లో వారి కుటుంబం అంతా కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని వారి కుటుంబం క్షేమంగా ఉండాలని, థామస్ గారు ఆయురారోగ్యాలతో మరిన్ని సేవలు ఆయన నియోజకవర్గ వ్యాప్తంగా ఇప్పుడు ఎలా చేస్తున్నారు అదేవిధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా పాలిభాగస్తులు చేసినందుకు ఆయనకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాము.
2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సర పరీక్షల్లో గాయత్రి అకాడమీ విద్యార్థులు అద్భుతమైన ప్రతిభను కనపరిచారు. అంతేకాకుండా మండలంలో అత్యధిక మార్కులు సాధించిన ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. కరెస్పాండెంట్ కొండముది షణ్ముఖ శ్రీనివాస్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. శుక్రవారం ఇంటర్మీడియట్ ఫలితాలు వెలువడిన అనంతరం శ్రీనివాస్ స్థానిక CITY NEWS TELUGU ఛానల్ తో మాట్లాడడం జరిగింది. కళాశాల నుంచి ప్రథమ సంవత్సరానికి 26 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాగా 21 మంది ఉత్తీర్ణులయ్యారని తెలిపారు. ద్వితీయ సంవత్సరానికి 20 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాగా 18 మంది ఉత్తీర్ణులయ్యారని తెలిపారు. ప్రథమ సంవత్సరం పరీక్షలు రాసిన వారిలో సయ్యద్ తస్లీం 470కి 425 మార్కులు ఎంపీసీ ప్రథమ స్థానం సాధించాడని తెలిపారు. విష్ణు పి శిరీషలు 470కి 409 మార్కుల ద్వితీయ స్థానం పొందినట్లు ఆయన తెలిపారు. ద్వితీయ సంవత్సర విద్యార్థుల్లో భట్టు ఈశ్వర్, విష్ణులు వరుసగా ప్రథమ, ద్వితీయ స్థానాలను కైవసం చేసుకున్నారు. ఈశ్వర్ 971 మార్కులు, విష్ణు 918 మార్కులు 1000 మార్కులకి సంపాదించారని తెలిపారు. వీరిరువురు ఒకే కుటుంబానికి చెందిన అన్నదమ్ములు, కవలలు కావటం విశేషం. అత్యున్నత ఫలితాలు సాధిస్తూ విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దుతున్న గాయత్రి అకాడమీ యాజమాన్యం, ఉపాధ్యాయుల్ని పలువురు గ్రామ ప్రముఖులు ప్రశంసించారు. మంచి మార్కులు సాధించిన విద్యార్థుల్ని అభినందించారు.
నేటి ఇంటర్మీడియట్ విద్యా ఫలితాలలో శ్రీ గాయత్రి అకాడమీ విద్యార్థులు విజయకేతనం ఎగురవేశారని తెలుపుటకు సంతోషిస్తూ, మొదటి సంవత్సరం ఫలితాలకు సంబంధించి 26 మంది విద్యార్థులు హాజరు కాగా 20 మంది విద్యార్థులు అత్యుత్తమ మార్కులతో ఉత్తీర్ణత సాధించారు. అందులో ప్రథమ స్థానంలో 425 మార్కులతో తస్లీమా అనే విద్యార్థిని మా అకాడమీలో మొదటి స్థానం పొంది ఉంది. అలాగే 409 మార్కులతో శిరీష మరియు విష్ణు అనేటువంటి ఇద్దరు విద్యార్థులు రెండవ స్థానంలో ఉన్నారు. అదేవిధంగా ద్వితీయ సంవత్సరము ఉత్తీర్ణతకు హాజరైనటువంటి విద్యార్థులు 20 మంది కాగా 18 మంది ఉత్తీర్ణత సాధించి ఉన్నారు. అందులో ప్రథమ స్థానంలో, అందులోను భట్టిప్రోలు మండల స్థాయిలో ప్రథమ స్థానంలో 971 మార్కులతో భట్టు ఈశ్వర్ అనేటువంటి విద్యార్థి విజయాన్ని సాధించి ఉన్నాడు. అదేవిధంగా తన సోదరుడైనటువంటి భట్టు విష్ణు అనే వ్యక్తి 918 మార్కులతో ద్వితీయ స్థానంలో ఉన్నారు. ఈ విద్యార్థులు సాధించినటువంటి ఈ విజయాన్ని అభినందిస్తూ, అలాగే ఈ విజయానికి మనకు సహకరించినటువంటి అధ్యాపక మరియు అధ్యాపకేతర సిబ్బందికి, అలాగే మాకు ఎంతగానో విద్యార్థులను పంపిస్తూ వారికి ఈ విధంగా సహకరించినటువంటి తల్లిదండ్రులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాము. అలాగే మా శ్రేయోభిలాషులకు, అలాగే అందరి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము.
Sri Gayatri academy Bhattiprolu. Gayatri academy నందు గత విద్యా సంవత్సరంలో వచ్చినటువంటి ఫలితాలలో 956 మార్కులు గరిష్టంగా ఉన్నప్పటికీ నేటి సంవత్సరం విద్యార్థులు వాటిని అధిగమించి 971 మార్కులు సాధించి ఉత్తమమైనటువంటి ర్యాంకుని సంపాదించారు. అందుకే ఆ విధంగా ఉన్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా పోయిన సంవత్సరం రాసినటువంటి ఎంసెట్ ఫలితాల్లో కూడా దాదాపుగా అందరూ విద్యార్థులు ఒక ఇద్దరు ముగ్గురు విద్యార్థులకి ఆంధ్ర యూనివర్సిటీలోను, అలాగే వివిఐటి, విఆర్ సిద్ధార్థ ఇలాంటి ఉత్తమమైనటువంటి ఇంజనీరింగ్ కళాశాల సీట్లు పొంది ఉన్నారు. గ్రామీణ ప్రాంతంలో వసతులు తక్కువగా ఉండటం వలన వీరు దూర ప్రాంతాలకు ఇంటర్మీడియట్కి వెళ్ళి రావటం, అలాగే 10th class వరకు ఉన్నటువంటి సౌకర్యాలు ఇంటర్మీడియట్లో భట్టిప్రోలు మండలంలో తక్కువగా ఉండటం వలన వీరికి మేము అందిస్తున్నటువంటి ఈ సేవను సేవగా భావిస్తూ ఉన్నాం. విద్యార్థులకు సాయంత్రం అలాగే ఉదయం పూట మేము గెస్ట్ లెక్చరర్స్ చేత క్లాసులు చెప్పించడం, వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలను అందించడం, వారిలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దటం, వారి యొక్క విజయావకాశాలను మెరుగుపరిచే విధంగా మా వంతు కృషి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంతటి విజయాన్ని సాధించడానికి తల్లిదండ్రుల యొక్క ప్రాముఖ్యత ఎంతో ఎక్కువగా ఉందని మనం చెప్పవచ్చు. ఎందుకంటే మాతో పాటు వారు కూడా అదే సహకారాన్ని అందించడం వలన మాత్రమే ఈరోజు విద్యార్థులు ఈ విజయాన్ని సాధించగలుగుతూ ఉన్నారు. అలాగే ఇంటర్మీడియట్ తర్వాత వారు ఎంసెట్లో కూడా ఉత్తమ శిక్షణ ఇవ్వబడుతూ ఉన్నది. ఈ ఉత్తమ శిక్షణ తర్వాత వారు ఇంజనీరింగ్ మరియు నాన్ ఇంజనీరింగ్ సెక్టార్లో కూడా అనేక రకాల పోటీ పరీక్షలకు మేము సిద్ధం చేస్తూ ఉన్నాం.
మండల కేంద్రమైన నిజాంపట్నం గ్రామదేవత శ్రీ మోగుదారమ్మ తల్లి ఆలయంలో వెంకటరామయ్య రెడ్డి గురుస్వామి చేతుల మీదుగా మోగుదారమ్మ తల్లి మాలధారణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. 21 మంది భక్తులు వల్లభనేనితో సహా ఆధ్వర్యంలో మాలధారణ స్వీకరించారు. గురుస్వామి మాట్లాడుతూ 41 రోజుల దీక్ష సమయంలో నేలపై పడుకొని ఉదయం సాయంత్రం చల్లటి స్నానం ఆచరిస్తూ చెడు వ్యసనాలకు దూరంగా ఉండి నిష్ఠతో దీక్ష చేయాలని తెలియజేశారు. ఆ చల్లని తల్లి దీవెనతో 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్విరామంగా సాగుతుందని తెలిపారు. ఆ చల్లని తల్లి దీవెనలు మా కుటుంబాలపైన, గ్రామ ప్రజలపైన చూపించాలని కోరుకుంటూ దీక్షను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు.
చెప్తున్నాను, వాసన కూడా తగలకూడదు మనం.
నువ్వు ఆపు స్వామి, నువ్వు ఆపు, స్వామిని మాట్లాడు.
అటువంటి వాళ్ళు ఉన్నప్పుడు ఆ పక్కకి వెళ్ళిపోవటం. అంత జాగ్రత్తగా దీక్ష చేయాలి. రెండోది ఏంటంటే మనకి సాయంకాలం వచ్చేసరికి 6 గంటల స్నానం చేసేసి 7:30 కల్లా పూజ ముగించుకుని దీక్ష చేసుకోవాలి. మధ్యాహ్నం సద్ది, ఉదయం భిక్ష, సాయంకాలం భిక్ష. నేల పడక పడుతుంది. సన్యాల స్నానం చేయండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా సన్యాల స్నానమే చెయ్యాలి.
స్వామి వినండి స్వామి, వినండి.
అయ్యా, సన్యాల స్నానమే చెయ్యాలి. నేల పడక పడుకోవాలి. దొడ్లోకి వెళ్ళినా పాస్కి వెళ్తే కాళ్ళు కడుక్కొని దొడ్లోకి వెళ్తే అనుకోకుండా స్నానం చేస్తాం. ఇది ఈ నిన్న.
జాగ్రత్తగా మీరు దీక్ష చేసిన జాగ్రత్తగా, అతి జాగ్రత్తగా చేస్తే అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉంటాయి. మళ్ళా ఈ రోజు వరకు ఆమె మనల్ని ఎన్నంటి కాపాడుతుంది. ఆమె నమ్మి మనం సేవ చేసినందుకు మనం ప్రసాదం చేస్తాం. మీరు
రేపల్లె మండలంలో 10వ వార్డులో ఎలక్షన్ కి సంబంధించి వైఎస్ఆర్ పార్టీ తరపున మోపిదేవి రమణారావు కుమారుడు మరియు నాయకులు కార్యకర్తలు ఎలక్షన్ ప్రచారం నిర్వహించి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడారు. ఈ 5 సంవత్సరాల పరిపాలనలో ప్రజలంతా ఆనందంగా ఉన్నారని, మా పరిపాలనను సమర్థిస్తున్నారని, మళ్లీ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎలక్షన్ క్యాంపెయినింగ్ వైసీపీ పార్టీ తరఫున మేమంతా ఇక్కడికి వచ్చి చేయటం జరిగింది. ప్రజల్లో చాలా అపూర్వమైనటువంటి స్పందన కలిగింది. ఈ 10th డివిజన్కి సంబంధించి 24 కోట్ల రూపాయలు జగనన్న గవర్నమెంట్ అనేక రకమైన స్కీముల ద్వారా ప్రజలకి అందించడం జరిగింది. ఈ సంక్షేమం అంతా చూసి ప్రజలందరూ తప్పనిసరిగా ఈ ఎలక్షన్స్లో మళ్ళీ జగనన్నకే ఓటేస్తాం, ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాం. తద్వారా ఇక్కడ లోకల్గా ఉన్న ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్న ఈవూరు గణేష్ గారికి, నందిగం సురేష్ గారికి ఇద్దరికి చెరో ఓటేసి వైసీపీనే గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది. ఇది చూసి మాకు చాలా సంతోషంగా ఉంది. దయచేసి మిగతా ప్రజలందరూ కూడా ఈ డెవలప్మెంట్ని